ఈరోజు పరకాల పట్టణంలోని మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా పరకాలలో పంతొమ్మిదో వార్డు నుండి నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలు గౌరవనీయులు మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పక్షాన నిలబడి పోరాడి గెలుచుకున్నది. ఈ గెలిచినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి ఒక్కరు కూడా సస్యశ్యామలంగా ప్రజాపాలన జరుగుతున్నది. ఈ ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు పరకాల పట్టణంలో కౌన్సిలర్లందరినీ కూడా గెలిపిస్తుందన్న విషయాన్ని కూడా మేము తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మా నాయకుడు మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పరకాల పట్టణాన్ని ఒక సుదీర్ఘమైనటువంటి అభివృద్ధి చేయడానికి వారు పూనుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆయన గతంలో నర్సంపేటలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు చేసి నర్సంపేటను ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపించాడో ఈరోజు పరకాల పట్టణాన్ని కూడా అదే అదేవిధంగా పరకాల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఎమ్మెల్యేగా ఉండి ఈరోజు మంత్రుల దగ్గరికి, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ప్రత్యేక నిధులు తీసుకొచ్చి పరకాల పట్టణాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. వాటికి నిదర్శనమే ఈరోజు మనం చూసుకున్నట్లయితే రెండు వందల కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం జరుగుతున్నది. అదేవిధంగా వంద పడకల హాస్పిటల్ కావచ్చు. అదేవిధంగా ఈరోజు ముప్పై ఎనిమిది కోట్లతోటి పరకాల్లో ఉన్నటువంటి ఇంటర్నల్గా డ్రైనేజ్ సిస్టాన్ని మొత్తం కూడా ఈరోజు ఒక పద్ధతిగా పద్ధతి ప్రకారంగా ఒక ఒక క్రమంగా ఈరోజు ఆ డ్రైనేజ్ సిస్టాన్ని తీసుకొచ్చి ఈరోజు పరకాల ప్రాంతంలో ఎక్కడికక్కడ వరద ముప్పును తప్పించి ఈరోజు ఆదుకున్నటువంటి నాయకుడు మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పరకాల పట్టణంలో అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలకు ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ ఈరోజు సన్నబియ్యం ఇచ్చి ఆదుకున్నది, ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చింది, రెండు వందల ఉచిత కరెంటు ఇచ్చింది. అదేవిధంగా మహిళలకు ఈరోజు రేపో మాపో రెండు వంద రెండు ఇరవై ఐదు వందల రూపాయల వాళ్లకు మహిళ ఇచ్చే అవకాశం కూడా ఉన్నది. అదేవిధంగా అనేక శ్రీనిధులతోటి, అదేవిధంగా డైరీలతోటి ఈరోజు మహిళా సంఘాలను ఆదుకుంటుంది కాంగ్రెస్ పార్టీ, మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మా గెలుపు ఖాయమైనట్టే. పరకాల మున్సిపాలిటీపై కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం మా మా యొక్క నాయకుడు మా రేవూరి ప్రకాష్ రెడ్డి గారి, మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఈరోజు మున్సిపాలిటీని మేము క్లీన్ చిప్ చేసి కైవసం చేసుకోబోతున్నామన్న విషయాన్ని కూడా మేము ఈ సందర్భంగా చేసుకుంటూ, అదేవిధంగా పంతొమ్మిదో వార్డు నుంచి నేను కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు పోటీలో ఉండడం జరిగింది. ఈరోజు నేను ఎక్కడికి పోయినా కూడా నా వార్డులో ఉన్నటువంటి ప్రజలు, ఎస్సీలు, మైనార్టీలు, బీసీలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు ఈరోజు నాకు బ్రహ్మరథం పట్టి ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళు పూర్తి మద్దతు, సపోర్ట్ ఇచ్చి నిన్ను గెలిపించుకుంటాం, ఎందుకంటే ఈరోజు మీరు చేస్తున్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి ప్రజానాయకుడివి, ఏ అవసరం వచ్చినా, కష్టం వచ్చినా, ఆపద వచ్చినా మమ్మల్ని ఆదుకుంటామనే విషయంతో వాళ్లకు ఏ పోలీస్ స్టేషన్ అయినా, ఎంఆర్ఓ అయినా, మున్సిపాలిటీ అయినా, లేకపోతే ఇంకేదైనా పింఛన్ల విషయంలో కానీ అనేక విషయాల్లో నేను ముందుండి వాళ్లకు సేవ చేస్తానన్న నమ్మకంతో ఈరోజు వాళ్ళు నాకు ఆశీర్వదిస్తున్నారు. అనేక రకాలుగా నన్ను వాళ్ళు ఒక ముందుకు నడిపించి వాళ్ళే ఈ గెలుపును పూర్తి బాధ్యత తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ యొక్క నా గెలుపును పూర్తి బాధ్యత తీసుకున్న నా పంతొమ్మిదవ వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you.
Super మాట్లాడినావు.